అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. అసెంబ్లీల ప్రతిపక్ష ఎమ్మెల్యేలు నోరు తెరవకుండా సర్కారు మంచి ప్రజాస్వామ్యయుతమైన పద్ధతి అవలంబిస్తున్నట్టే ఉన్నది. ప్రతిపక్షమోళ్ళు నోరు తెరిస్తే ప్రజా సమస్యలు అంటారు, గోసలు చెప్తారు. అవన్నిటికీ జవాబులు చెప్పాలనంటే మన తాన ఆన్సర్ లేదు. అందుకే అలా మైకులు కటింగ్ చేస్తే అయిపోయే, వాళ్ళే బయటకు వెళ్ళిపోతారని అనుకుంటుర్రా ఏంది అని అనిపిస్తుందట telangana assembly మీటింగులు చూస్తున్నోళ్లకు. మొన్నటిదాకా చక్కగా చదువుకునే నిరుద్యోగులు సడక్ల మీదకి వచ్చిండ్రు, పరీక్షలు వాయిదా వేయాలని కోరిండ్రు, నోటిఫికేషన్లు పెంచాలన్నారు. కానీ సర్కారు అలా డిమాండ్లు ఏం తీర్చకుండా మొండికి పోయి డిఎస్సి పరీక్షలు పెడుతున్నది. గ్రూప్ టూ డిసెంబర్కు వాయిదా వేసింది కానీ పోస్టులు పెంచుతామని చెప్పలేదు. అసొంటి నిరుద్యోగ సమస్యల మీద వాయిదా తీర్మానం ఇచ్చేటందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రతిపాదిస్తే స్పీకర్ సార్ వాటిని తిరస్కరించిండు.
వాయిదా ప్రతిపాదన శ్రీ కె తారక రామారావు గారు మరియు ఇతరులు నిరుద్యోగులకు job calender ప్రకటనతో పాటు ఇతర న్యాయపరమైన డిమాండ్ల పరిష్కారం గురించి చర్చించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదన తిరస్కరించడమైనది.
ఇక సారు తీర్మానం అద్దనే వరకు ప్లకార్డులు పట్టుకొని అసెంబ్లీ హాల్లో నినాదాలు చేసిండ్రు కారు పార్టీ ఎమ్మెల్యేలు. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారంగా job calender అమలు చేసి నిరుద్యోగం లేకుండా చేయాలని డిమాండ్ చేసిండ్రు.
job calender వెంటనే, job calender వెంటనే.
నిరుద్యోగులపై పోలీస్ జులుం, నిరుద్యోగులపై పోలీస్ జులుం. job calender వెంటనే, job calender వెంటనే, గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఉద్యోగాలను వెంటనే.
ఇట్లా ప్రతిపక్షములు ప్రశ్నలేసి తీర్మానాలు పెట్టిస్తే వాటి మీద చర్చ పెట్టి జవాబులు చెప్పాలి. దానికంటే ఇదే బెస్ట్ పద్ధతి అనుకున్నట్టున్నారు అధికార పార్టోళ్ళు.